హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా అక్టోబర్ నాలుగు శనివారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, చులకన చేసి మాట్లాడారో వారు మీ కళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ మూడు శుభార్తలు ఏంటి అన్న గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జోష్యాలం మీ పేరు, ముఖము, చెయ్యి, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, కుటుంబ సమస్యలు, వ్యాపార ఫలితాలు, మనోవేద, వ్యక్తిగత మరెన్నో సమస్యలను కోయిగురుజీ దగ్గర పూర్తిగా పరిష్కరించబడును. మీరు కోరుకున్న పనులు జరిగేలా ప్రత్యేక పూజలు చేయబడును. గురూజీ లక్ష్మణ్ గారిని ఒక్కసారి సంప్రదించండి. Double nine one two one double zero one double ఎయిట్కి ఒకే కాల్ చేయండి. ఎంతో నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి మీ సమస్య చెప్పి చూడండి, ఉన్న చోటనే పూర్తిగా పరిష్కరిస్తారు.
ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు కూడా. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజు శని అనుగ్రహం యొక్క మీపై ఎక్కువగా ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి సువార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం రేపటితో పూర్తిగా తొలగిపోతుంది. రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారే వీరిని మోసం చేస్తున్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాలం వీరికి కలిసి వస్తుంది.
మీ జీవితంలో కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా కానీ మీరు ఊహించని ధనలాభాలు కలగబోతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. నా అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఈ మేషరాశి వారికి ధనిక నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతాభి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపడ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి తగ్గ వీరికి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. ఒక దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. చేసే పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారబోతుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. మీకు మీరు అనుకున్నట్టుగా మీ జీవితం రేపటి రోజు ఉండబోతుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎల్లవేళలా తోడుగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చెల్లిస్తే అదే చెయ్యండి. మీ మనసులో ఉన్న మాటని నమ్మండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదు. మీ శక్తి ఎంతో మీకు బాగా తెలుసు. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. రేపటి రోజు బుధవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేయండి. లేకపోతే శివుడు శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది.
మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అపరమైన ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు తగిలే మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ శివుణ్ణి గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి. సాక్షాత్తు ఆ పరమశివుడే ఉన్నాడని మర్చిపోకండి. శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారు రేపటి రోజు స్నానం చేసే నీటిలో కొన్ని తులసాకులు వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీపై ఉన్న నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. మీకు ఇలాంటి చెడు ప్రభావాలు కూడా తలగవు. ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో ఎవరిని కూడా నమ్మి ఏ పని చేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఈ మేషరాశి వారికి రేపటి రోజు కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి వారికి మంచి సంతానం కూడా కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలో ఒక సంబంధం అనేది కుదరబోతుంది. ఈ రెండు శుభవార్తలు రేపటి రోజు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఈ మేషరాశి వారికి రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. అందులో విజయం సాధిస్తారు. ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కుక్కలకి లేదా ఆవులకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైతే గొడవలు పడితే వారి మధ్యలో మీరు అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీపై కొంతమందికి కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ముఖ్యంగా రేపటి రోజు ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎస్ టి.
అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా సోమవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, తెలుపు, గులాబీ. ఈ మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, ఐదు, ఎనిమిది. ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని దాని గురించి పూర్తిగా తిన్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి.